Hi everyone, welcome back to one more vlog. చూసేయండి, ఇంకా ఇది హల్దీ రోజు వ్లాగ్ అనమాట. ముహూర్తం రోజు పొద్దునైతే హల్దీ జరిగింది వైష్ణవిది. చూడండి, ఇంకా టెర్రస్ పైన అయితే బాగా డెకరేషన్ చేశారనమాట. కింద ఫ్లోర్లో వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో మేము ఉంటాము. పైన అయితే ఇంకా మొత్తం డెకరేషన్ చేశారు చూడండి హల్దీకి. కింద అయితే ప్లేస్ సరిగ్గా లేదనమాట, ఇట్లా విశాలంగా లేదు, అంతా ఇరుకిరుకుంది మా ఇంటి. చూసింటారు మెట్లు అంతా ఇరకాటంగా ఉందనేసి పైన అయితే అరేంజ్ చేశారు చూడండి, బాగా డెకరేషన్ చేశారు కదా, చాలా బాగుంది. ఇంక ఇక్కడ 5 బిందెల నీళ్ళు అయితే పెట్టారు, పసుపు నీళ్ళు అన్ని కలిపి అందులో పూలు అయితే వేసి పెట్టారు. ఇంక ఈ కుర్చీ అయితే పెళ్లి కూతురు కూర్చోవడానికి మొత్తం సెట్ చేసి పెట్టారనమాట. పైన అయితే ఇంక ఇట్లా సెట్ చేశారు. కింద అయితే చూడండి, ఇంకా ఎర్రమన్నుతో రుద్ది ముగ్గు అయితే పెడతారు కదా పెళ్ళిళ్ళకి, కంపల్సరీ ఎర్రమన్ను అయితే రాస్తారు గడపలకి. ఇంకా వాళ్ళ పిన్ని అయితే రాస్తా ఉంది ఇక్కడ ఎర్రమన్ను రాసి. పెళ్లి కూతురు చూడండి స్నానం చేసింది, నైట్ డ్రెస్సులు ఉంది, ఇంకా రెడీ కాలేదనమాట, నేనే రెడీ చేయాలి. ఇంకా ఇక్కడ పందిరి కూడా చెప్పాను కదా మెహందీ వ్లాగ్లో నైటే వేశారనమాట పందిరి. ఇంక ఇక్కడ గడపకు ఎర్రమన్ను రాసి ముగ్గు అయితే వేస్తుంది వాళ్ళ పిన్ని. ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం ముగ్గేసింది. ఇక్కడ వీళ్ళైతే వచ్చారు, డ్రమ్స్ పీకలు వాయించే వాళ్ళు వచ్చారు చూడండి, వాయిస్తూ ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేయాలనేసి ఇంకా పెళ్ళింటి దగ్గర డ్రమ్ములు పీకెలు వాయిస్తారు కదా, ఇంకా స్టార్ట్ అయిపోయింది. మా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేశాను నేనైతే. ఏం చేస్తారు ఉండి రాత్రికి కదా పోయేది అనేసి అనుకోలేదులే పోవాలని. ఇంకా కంపల్సరీ ఇంకా మాకైతే బాగా క్లోజ్ అయిందనమాట ఆ పాప, కంపల్సరీ వెళ్ళాలని వెళ్ళామన్నమాట. చూడండి వైశాఖ దగ్గరికి వెళ్ళొస్తామనేసి అయితే వచ్చారు పిల్లలు. ఇంకా అక్క దగ్గర ఫోటోలు దిగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చూడండి, డబుల్ మీఠా, వడ, పొంగలి, పల్లి చట్నీ, సాంబార్ అయితే చేశారు. ఇంకా అదైతే తింటున్నారు అందరూ, వచ్చిన వాళ్ళందరూ. మామూలుగా అంటే టిఫిన్ అంటే ఉప్మా ఉంటుంది, కానీ ఇక్కడ పొంగలి వడ పెడతా ఉన్నారు. ఈ మధ్య పొంగలి వడ టిఫిన్ మారుస్తున్నారులేండి, అప్పట్లాగా ఉప్మా లేదు. అప్పుడు పెళ్ళి అంటే ఉప్మా టిఫిన్, ఇప్పుడేమో పొంగలి వడ వెరైటీ పెడుతున్నారు. ఇంట్లో కూర్చొని అందరం అయితే తింటున్నాము చూడండి. ఇంకా సింపుల్గా అయితే రెడీ అయిందనమాట. హల్దీ టైంలో ఎల్లో కలర్ డ్రెస్ అయితే వేసుకుంటుంది, స్టిల్ కోసమని లెహంగా అయితే వేసుకుంది. కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నాడు ఫోటోగ్రాఫరు. నా మాటలు తడబడుతున్నాయి చెప్పేటప్పుడు, ఏమనుకోకండి. ఇంకా మేమందరము మెహందీ ఫంక్షన్లో పరిచయం అనమాట. ఈ అక్క మెహందీ వేయడానికి వచ్చింది కదా అక్క అనమాట. ఇంకా సాయి వీళ్ళంతా పక్కింటి వాళ్ళు. ఇంకా పాపను రెడీ చేసిన తర్వాత వాళ్ళ పిన్ని బాబాయ్కి అయితే బట్టలు అయితే పెడుతున్నారనమాట. ఒడి బియ్యం పోస్తున్నారు. ఇంక ఇది అయిపోయిందంటే పైకి వెళ్ళాలి రెడీ అయ్యి, ఆ పాపను కూడా రెడీ చేయాలి. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ దగ్గర నన్ను మళ్ళీ మధ్యాహ్నం పోయి పిలుచుకొని రావాలి వాళ్ళని. చూడండి ఇంకా వీళ్ళ కార్యక్రమం అయిపోగానే ఇంకా అమ్మాయిని అయితే రెడీ చేస్తున్నాము. ఆల్మోస్ట్ అయిపోయింది లేండి. ఇంకా అవి కొద్దిగా కట్టేటివి లూజ్ ఉంటే అవి కట్టేస్తున్నాము. అంతా రెడీ అయిన తర్వాత కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఇంకా పైకి వెళ్ళాలి ఇప్పుడు. రెడీ అయిన తర్వాత పైకి వెళ్తే ఇంకా పసుపు నీళ్ళ స్నానం అయితే చేస్తారు. చుట్టాలు అయితే వస్తూ ఉన్నారు చూడండి, రెడీ అవుతున్నారు ఇంకా పైకి వెళ్ళడానికి. వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా అందరూ వచ్చేస్తారనమాట.
చూడండి, పైకి అయితే వచ్చేసాము. వీళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వైష్ణవి వాళ్ళ ఫ్రెండ్స్. ఫస్ట్ ఫోటో అయితే దిగుతున్నారు చూడండి, స్టిల్స్ అనమాట. ఆయన దించుకుంటున్నాడు అలా పెట్టేసి. ఇంకా అమ్మాయిని కొన్ని ఫోటోలు దించిన తర్వాత ఇంకా అందరం అయితే గ్యాదర్ అయ్యాం చూడండి మొత్తము. ఇంకా పైన టెర్రస్ పైన అబ్బాయి ఎండ అప్పటికే వచ్చేసింది. ఇంకా వాళ్ళ పిన్ని బాబు అయితే ఫస్ట్ పసుపు నీళ్ళతో స్టార్ట్ చేశారు, తర్వాత మేము పోసాము. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు పోసారులేండి. ఇంకా హడావిడి వద్దులే, చెప్పడానికి లేదు ఆ హడావిడి మాది. అబ్బా హల్దీలో ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. పాపం చల్ల నీళ్ళు అసలు చలికి వణికిపోతుంది, అందులో చలికాలం కదా, అబ్బా వద్దులేండి ఆ చలికి ఆ చల్ల నీళ్ళు పెట్టాము, కూల్గా అయిపోయినాయి. పాపం చాలా వణికిపోయింది. మొత్తం కంప్లీట్ అయినాక ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాం చూడండి. ఈయన ఫోటోగ్రాఫర్ అందరు నిలబెట్టి ఒక వీడియో గ్రూప్ ఫోటో తీశారు. ఇంకా పెద్దవాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పిల్ల బ్యాచ్ మొత్తం డాన్స్లు వేసుకుంటా కొద్దిసేపు అయితే ఉన్నాం పైనే. ఇంకా మళ్ళీ చలి ఎక్కువైతే కోల్డ్ చేస్తుంది పెళ్లి కూతురుకు అనేసి కొద్దిసేపు డ్యాన్స్లు వేసుకొని ఏదో తిక్క తిక్క డ్యాన్సులు వేసి చిన్నవాళ్ళు కొందరు వీడియోలు అయితే తీయలేదు లేండి, సిగ్గుపడుతున్నారు అనేసి. నేను కూడా వేశాను, మీరు చూసే ఉంటారు వీడియో. మొహమాటం ఎక్కువైందనమాట. పిల్లలు అయితే లాస్ట్లో వచ్చారు. మా పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చి ఇంకా అక్కకి నీళ్ళు పోస్తామనేసి వాళ్ళిద్దరు చెరొక చెంబు తీసుకొని నీళ్ళు అయితే పోసారు. ఇంకా అయిపోయిన తర్వాత కిందికైతే వచ్చేసాము. ఇంకా భోజనాలకు వచ్చేసి చూడండి, ఇంకా పెళ్లి భోజనాలు అంటే ఆల్మోస్ట్ భక్ష్యము, పప్పు, అన్నము, చారు, కలర్ రైస్, గుత్తి వంకాయ, ఇంకా అన్నీ ఉంటాయండి బాబు, ఉండాల్సినటువన్నీ ఉన్నాయిలేండి. భక్ష్యము, నెయ్యి, పప్పు, చారు, బజ్జీ, అప్పడం, పరోటా, పన్నీర్ కర్రీ, ఇంక ఇది లెమన్ రైస్, ఇదైతే ఏమంటారు బగారా రైస్, గుత్తి వంకాయ, బెండకాయ ఫ్రై, పెరుగు పచ్చడి, వైట్ అన్నం, పప్పు, చారు, పెరుగు, ఇంకా అన్నీ ఉన్నాయండి. మామిడికాయ పచ్చడి మొత్తం ఇది లేదనకుండా అన్నీ పెట్టేశారు చూడండి. మేమైతే తింటున్నాము. ఇంకా పైనుంచి వచ్చి తిన్న తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు చేయాలి. ఇంకా చూడండి ఫోటోలు దిగాము కొన్ని అయితే పైన. అబ్బో ఎంతమంది వచ్చినారు. వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది రాలేదులేండి, ఇంకా పెళ్ళికి వస్తారన్నారు. ఇంకా మేము కూడా కొన్ని అద్దాలు పెట్టుకొని కొన్ని ఫోజులు ఇచ్చాములేండి. అలా మేము నలుగురం బాగా కలిసి ఉంటాం అనమాట, ఎక్కువ క్లోజు. ఇంకా చూడండి లంచ్కి వచ్చేసి ఇది చెప్పాను కదా, ఇవన్నీ చేశారు, తింటా ఉన్నాము. ఇంకా ఫైనల్ వచ్చేసి పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర కూర్చొని ఇంకా పూజ అవి చేసిన తర్వాత ఇంకా సాయంత్రం అయితే సాయంత్రం ఆల్మోస్ట్ అయిందిలేండి, ఒక 4 o'clock అయింది. ఇంకా బయలుదేరాలి. ఇదేనండి వ్లాగ్, నచ్చితే కనుక subscribe. Thank you for watching.